ఎన్ని పళ్ళు? రెండు పళ్ళ కోడదుళ్ళట, మైల కోడలు. ఎంత ఉంటాయి రేటు?
1.40 చెప్తున్నా, 1,40,000 చెప్తున్నా.
1,40,000. ఏం అంత రేటు ఒకటే సరే?
మేతదూళ్ళు ఉన్నాయి, మేతదూళ్ళు ఉన్నాయి,
నేతద్దుళ్ళు పోతా పని బాగోతా మామూలు పోతా?
పోతాయి, పని పోతాయి,
అదేం బాగోతా మామూలుగానా అంటే?
బాగానే పోతాయి.
ఏ ఊరు మనది?
బావుపేట.
నవపేట్, మామ్నార్ జిల్లా నవపేట్ నుంచి వచ్చిండు. రెండు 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 పల్లె. ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఎవరైనా అడిగిపోయారా మళ్ళా?
అడుగుతున్నారు, 1,10,000 అడుగుతున్నారు.
1,10,000 అడుగుతుండ్రట. నువ్వెంతలో ఉన్నావు?
లాస్ట్ 30కి ఇస్తా అని చెప్పి.
1.30 అయితే ఇస్తావు, లేకుంటే లేదు. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమే. నెంబర్ చెప్పు.
8919 7347 08.
8919 7347 08. Navapet mandal, Teegalapalli village అట, మహబూబ్ నగర్ జిల్లా.
Teegalapalli.
రెండు మైల కోడలు, రెండు పళ్ళ కోడలు ఇవి. సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ.